హాయ్ అందరికీ, ఇది ఫ్రైడే Mini vlog. Friday అంటే మనది. ఇక్కడ చూసిర్రు కదా, ఫస్ట్ అయితే మేము లూలుకి వెళ్ళినాం. ఇక్కడ ఫిష్ని అయితే ఒక లుక్ వేద్దామని వచ్చినాం. అట్లనే రితవ్ గాని కూడా చూపిద్దామని వచ్చినాం. చూసిర్రు కదా రితవ్ ఎట్లా చెప్తున్నాడో. సో ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్న తర్వాత బయటకైతే వెళ్ళిపోయినాం. మీరు ఇక్కడ చూడొచ్చు, మూడే మూడు కవర్లు 16 బీడీ అయినాయి. నమ్ముతారా? ఇంతకుముందు తక్కువ మనీతోనే ఎక్కువ కవర్లు వచ్చేటివి, ఇప్పుడు ఎక్కువ మనీకి తక్కువ కవర్స్ వస్తున్నాయి, అంతే కదా. తర్వాత రాఖీలు అయితే తీసుకున్నాం. రాఖీ తీసుకొని అట్లా ఈవినింగ్ టైంలో బయటకైతే వెళ్ళినాం. వెళ్ళి హైదరాబాద్ హోటల్లో ఇట్లా పకోడా, సమోసా అన్నీ కొంచెం కొంచెం తీసుకొని టేస్ట్ అయితే చేసినాం. ఇక్కడ సూప్ చూసిరా, మా హస్బెండే ఆర్డర్ పెట్టి, నాకైతే అస్సలు నచ్చది, బట్ వాళ్ళు ఆర్డర్ పెట్టిన తాగిన. లాస్ట్కు నేనే మొత్తం తాగేసిన, మా హస్బెండ్ మాత్రం వదిలేసిండు. స్పైసీగా హాట్గా ఉంది. ఇక్కడ చూసిండ్రా, రితవ్ గాడైతే మమ్మల్ని పట్టించుకొని పట్టించుకోలే, వాంది వాడే ఆడుకుంటున్నాడు. తర్వాత నెస్టోకి వెళ్ళి ఆ చెస్ట్.